బెల్లంపల్లిలో మైనార్టీ ఇంటర్ విద్యార్థిని ఘనంగా సన్మానించిన వన్ టౌన్ సిఐ దేవయ్య. బెల్లంపల్లి పట్టణ కేంద్రంలోని మైనార్టీ కళాశాల గురుకుల ఇంటర్మీడియట్ విద్యార్థిని ప్రతిభ సాధించిన ఎంపీసీ విద్యార్థిని జునేరా సభ వెయ్యి మార్కులకు తొమ్మిది వందల డెబ్బై ఆరు మార్కులు సాధించి, మహేక్ నాజీమా ఇంటర్మీడియట్ బైపీసీ ఒకటవ సంవత్సరంలో నాలుగు వందల నలభై మార్కులకు నాలుగు వందల ఇరవై నాలుగు మార్కులు సాధించింది. వారికి తాజ్ బాబా సేవా సమితి ఆధ్వర్యంలో విద్యార్థినికి బెల్లంపల్లి వన్ టౌన్ సిఐ దేవయ్యతో ప్రతిభ సాధించిన విద్యార్థులకి శాలువాతో సత్కరించారు. అనంతరం తాజ్ బాబా వ్యవస్థాపక అధ్యక్షులు ఉస్మాన్ మాట్లాడుతూ విద్యతోనే భవిష్యత్తు ఉంటుందని, విద్య వల్ల ఉన్నత శిఖరాలకు వెళ్లవచ్చని తెలిపారు. అదేవిధంగా విద్యార్థులకు ప్రోత్సాహాన్నిస్తున్న బెల్లంపల్లి వన్ టౌన్ సిఐ దేవయ్యకి, మైనార్టీ ప్రిన్సిపల్ నీలిమా మేడంకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
ఆధ్వర్యంలో మైనార్టీ ఇంటర్ విద్యార్థిని విద్యార్థినకు ఇంటర్ పరీక్షల్లో ఉన్నత స్థానంలో వచ్చినందుకు సన్మానించడం జరుగుతుంది జరుగుతుంది. నేను మా సిఎస్ఆర్కి చెప్పగానే తాజ్ బాబా సేవా సమితికి ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందిస్తున్నారు సార్. మేము చెప్పగానే వాళ్ళ టైంని కేటాయించుకొని నిజంగా మాకు వచ్చి పిల్లలకి ఎంకరేజ్మెంట్ చేసి వాళ్ళకి ఆ షీల్డ్ కానీ శాలువా కానీ వేయడం చాలా అదృష్టం సార్. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ చాలా హ్యాపీ అవుతారు సార్. మాకు సార్ పిలవగానే వాళ్ళ యొక్క టైం కేటాయించి మాకు వచ్చినందుకు ధన్యవాదాలు. అదే విధంగా మేడంకి కూడా మేనేజ్మెంట్ చాలా మంచిగా చెప్తున్నారు. ఇప్పుడు పిల్లలు కష్టపడితే రేపటి రోజు వాళ్ళ ఫాదర్స్కి వాళ్ళు ఏదైనా మెడల్ సాధించవచ్చు. ఇదే మైనార్టీలో చదివిన పిల్లలు అందరూ ఒక ఉన్నత స్థాయికి పోవాలని, ఐఏఎస్ ఐపీఎస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you sir.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.